హరే శ్రీనివాస. ఇప్పుడు ఐదవ కీర్తన. ಅಂಜಿಕಿನ್ಯಾತಕಯ್ಯ ಸಜ್ಜನರಿಗೆ ಅಂಜಿಕಿ ಯಾತಕಯ್ಯ, ಅಂಜಿಕಿನ್ಯಾತಕಯ್ಯ ಸಜ್ಜನರಿಗೆ ಅಂಜಿಕಿನ್ಯಾತಕಯ್ಯ. ಸಂಜೀವರಾಯರ ಸ್ಮರಣೆ ಮಾಡಿದ ಮೇಲೆ, ಸಂಜೀವರಾಯರ ಸ್ಮರಣೆ ಮಾಡಿದ ಮೇಲೆ ಅಂಜಿಕಿನ್ಯಾತಕಯ್ಯ ಸಜ್ಜನರಿಗೆ ಅಂಜಿಕಿನ್ಯಾತಕಯ್ಯ. ಕನಸಿಲಿ ಮನಸಿಲಿ ಕಳವಳವಾದರೆ, ಕನಸಿಲಿ ಮನಸಿಲಿ ಕಳವಳವಾದರೆ ಹನುಮಾನ ನೆನೆದರೆ ಹಾರಿ ಹೋಗದೆ ಪಾಪ, ಹನುಮಾನ ನೆನೆದರೆ ಹಾರಿ ಹೋಗದೆ ಪಾಪ. ಅಂಜಿಕಿನ್ಯಾತಕಯ್ಯ ಸಜ್ಜನರಿಗೆ ಅಂಜಿಕಿ ಜ್ಞಾತಕಯ್ಯ. ರೋಮ ರೋಮಕ್ಕೆ ಕೋಟಿ ಲಿಂಗವು ಧರಿಸಿದ, ರೋಮ ರೋಮಕ್ಕೆ ಕೋಟಿ ಲಿಂಗವು ಧರಿಸಿದ ಭೀಮನ ನೆನೆದರೆ ಬಿಟ್ಟು ಹೋಗದೆ ಪಾಪ, ಭೀಮನ ನೆನೆದರೆ ಬಿಟ್ಟು ಹೋಗದೆ ಪಾಪ. ಅಂಜಿಕಿನ್ಯಾತಕಯ್ಯ ಸಜ್ಜನರಿಗೆ ಅಂಜಿಕಿ ಜ್ಞಾತಕಯ್ಯ. ಪುರಂದರ ವಿಠಲನ ಪೂಜೆಯ ಮಾಡುವ, ಪುರಂದರ ವಿಠಲನ ಪೂಜೆಯ ಮಾಡುವ ಗುರುಮಧ್ವರಾಯರ ಸ್ಮರಣೆ ಮಾಡಿದ ಮೇಲೆ, ಗುರುಮಧ್ವರಾಯರ ಸ್ಮರಣೆ ಮಾಡಿದ ಮೇಲೆ ಅಂಜಿಕಿನ್ಯಾತಕಯ್ಯ ಸಜ್ಜನರಿಗೆ ಅಂಜಿಕಿ ಜ್ಞಾತಕಯ್ಯ. ಸಂಜೀವರಾಯರ ಸ್ಮರಣೆ ಮಾಡಿದ ಮೇಲೆ ಅಂಜಿಕಿನ್ಯಾತಕಯ್ಯ ಸಜ್ಜನರಿಗೆ ಅಂಜಿಕಿ ಜ್ಞಾತಕಯ್ಯ. ಆ.
ఆ. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. అంజికి అంటే భయం. లోకంలో సామాన్యంగా ప్రజలు అయిన దానికి కాని దానికి భయపడుతూ ఉంటారు. కానీ హనుమంతుడిపైన భరోసా ఉంచి హనుమంతుడిని సంపూర్ణంగా ఎవరైతే నమ్మి ఉంటారో వాళ్లకు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుచేత అంటే వెనకాల హనుమంతుడి యొక్క ఆసరా, ఆ యొక్క భరోసా ఉంటుంది కనుక హనుమంతుడు అటువంటి ఎవరికైనా ఎటువంటి భయమైనా దూరం చేసేటువంటి మహానుభావుడు అని అర్థం. కాబట్టి అంజికి యాతకయ్యా, అంజికి అంటే భయం ఎందుకయ్యా సజ్జనులకు. ఎందుకంటే దుర్జనులను ఆయన దండిస్తాడు. దుర్మార్గులను, రాక్షసులను, పాపాత్ములను హనుమంతుడు క్షమించడు, దండిస్తాడు. కాబట్టి సజ్జనులు భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అంజికి యాతకయ్యా, భయం ఎందుకయ్యా సజ్జనులకు. సంజీవరాయర, సంజీవరాయుడు అంటే అందరినీ కాపాడే నిమిత్తం సాక్షాత్తు లక్ష్మణస్వామి, అలాగే అనేక మంది వేలల్లో, కోట్లల్లో, లక్షల్లో జనం అందరూ కూడా ఆ కపివీరులు, భల్లూకు వీరులు అందరూ కూడా మూర్ఛితులైనప్పుడు అందరి ప్రాణాలను కాపాడిన ఏకైక మహావీరాది వీరుడు హనుమంతుడు. ఎందుచేత అంటే అంద రావణాసురుడు ప్రయోగించినటువంటి బాణానికి అందరూ మూర్ఛితులైనప్పుడు జాంబవంతుడు మాత్రం మెలకువగా ఉండి మొట్టమొదటి అడిగింది హనుమంతుడు ఎలా ఉన్నాడు అని. ఎందుకంటే అందరూ మూర్ఛితులైనారు. మామూలుగా అయితే నాయకుడైనటువంటి రాముడు ఎలా ఉన్నాడు, లక్ష్మణ స్వామి ఎలా ఉన్నాడు అని అడగాలి. కానీ జాంబవంతుడు ఏమని అడిగాడు సుగ్రీవుణ్ణి? హనుమంతుడు ఎలా ఉన్నాడు అంటే, ఒక్క హనుమంతుడు కనుక మెలకువగా ఉంటే, క్షేమంగా ఉంటే అందరికీ క్షేమమే. అందుచేతనే సంజీవరాయుడు అంతమందిని ప్రాణాలను దాత చేసిన, దానం చేసినటువంటి, అంటే అంది అందరికీ కూడా ప్రాణాలని అనుగ్రహం చేసిన వాడు హనుమంతుడు. ఎందుకంటే సంజీవ పర్వతాన్ని తీసుకుని వచ్చినవాడు, చేతిలో సంజీవ పర్వతంతో వస్తున్నటువంటి ఆయన్ని అందరూ కూడా సంజీవరాయ సంజీవరాయ అని ప్రార్థించారు. కాబట్టి సంజీవరాయన స్మరణే మాడిద మేలే, ఎవరైతే సంజీవరాయాన్ని స్మరణ చేస్తారో మరణోన్ముఖులై దాదాపు మరణించిన కపివీరులు, భల్లూకు వీరులు అందరూ కూడా హనుమంతుడి యొక్క అనుగ్రహంతో, హనుమంతుడి యొక్క స్మరణతో అందరూ కూడా మేలుకొన్నారు, జీవించారు, బ్రతికారు అందరూ కూడా. ఇక కనసిలి మనసిలి, కనసు అంటే స్వప్నం, మనసు అంటే మనసులో, మనసులో కానీ స్వప్నంలో కానీ కళవళవాదరే అంటే భయపడినప్పుడు, అంటే కళవళం జరిగినప్పుడు, అంటే గందరగోళం అయినప్పుడు, ఉలికిపడినప్పుడు హనుమన నెనెదరే, ఎవరైతే హనుమ అంటారో వాళ్ళకి ఆ స్వప్నంలో కానీ లేకపోతే మనసులో కలిగిన భీతి కానీ అందరూ కూడా హారి హోగదే, ఎగిరిపోతుంది కదా, అంటే దూరం అవుతుంది కదా అని అర్థం. రోమ రోమకి కోటి లింగ ఉదరిసిద. ఒక ఘట్టంలో హనుమంతుడు ప్రతి రోమానికి ఒక్కొక్క లింగాన్ని కట్టి అలాగా శరీరం అంతా కూడా కోటాను కోట్ల శివలింగాల్ని బంధించాడని ఒక కథ ఉంది. కాబట్టి దాని తర్వాత ఆయన ఒకసారిగా విదిలించాడు. శరీరాన్ని విదిలించేటప్పటికల్లా ఆ శివలింగాలన్నీ కింద పడ్డాయని ఒక ఒక ఘట్టం ఉంది, ఒక కథ ఉంది. కాబట్టి ఆ రీతిగా శివలింగాలన్నీ కూడా ఉదిరిసిదా అంటే జాడించినవాడు. శరీరానికి ప్రతి రోమానికి బంధించినటువంటి ఆ శివలింగాల్ని ఒక్కసారిగా జాడించినవాడు అంటే ఉదిరిసిదా అంటే కిందకి వదిలినటువంటి వాడు. అటువంటి ఆ హనుమంతుడే రెండవ యుగంలో భీమసేనుడిగా అవతరించాడు కదా. అటువంటి వీరాధి వీరుడైన భీమ భీముడి యొక్క నామస్మరణ చేస్తే చాలు, బిట్టు హోగదే పాప, పాపము దూరం అవుతుంది కదా, విడిచిపెట్టిపోతుంది కదా, అంటే దూరం అవుతుంది కదా. పురందర విఠలన అంటే పాండురంగడు, పురందర విఠల అంటే పాండురంగడు. ఆయన యొక్క పూజయమాడువ, పూజించేటువంటి పాండురంగడిని పూజించినటువంటి పూజిస్తున్నటువంటి గురు మధ్వరాయర అంటే హనుమంతుడి యొక్క మూడు అవతారాల స్తోత్రం ఇది. హనుమ, భీమ, మధ్వ. మూడవ అవతారం కలియుగంలో మధ్వాచార్యులుగా అవతరించిన ఆ వాయుదేవుడు గురు మధ్వరాయర. అటువంటి గురు మధ్వాచార్యుల యొక్క స్మరణ మాడిద మేలే, ఎవరైతే స్మరణ చేస్తారో హనుమాన్న, భీమాన్న, మధ్వరాయన్న ఆ వాయుదేవుల వారికి నామాలే కనుక ఎవరైతే వాయుదేవుడి యొక్క దివ్యనామాన్ని స్మరిస్తారో వాళ్ళ యొక్క పాపాలు, కష్టాలు, భయాలు అన్నీ కూడా దూరం చేసేటువంటి మహానుభావుడు హనుమంతుడని ఈ కీర్తనకు అర్థం. కనుక ప్రతి వాళ్ళు కూడా ఎలా స్మరించాలంటే సంపూర్ణమైన విశ్వాసంతో. ఒక్క మాటలో చెప్పాలంటే మన నల్లాకులవారి పాలెంలో ఉన్నటువంటి మహాభక్తురాలైనటువంటి వెంకటలక్ష్మికి ఉన్నటువంటి ఆ నమ్మకంలాగా, ఆ భక్తిలాగా అందరూ కనుక ఉన్నట్లయితే వాళ్ళందరినీ ఆ అమ్మాయిని వాయుదేవుల వారు స్వయంగా కలియుగంలో ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నటువంటి అంతమంది జనంలో వెంకటలక్ష్మి వాయుదేవుల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రురాలైన విషయం మనకు తెలుసు. కాబట్టి ఎవరైనా సరే ఎప్పుడైనా సరే హనుమంతుణ్ణి, భీమసేనుణ్ణి, మధ్వాచార్యుల వారిని, వాయుదేవుల వారిని నిరంతరము భక్తి శ్రద్ధలతో ఎవరైతే స్మరిస్తారో వాళ్ళ యొక్క బాధలు, కష్టాలు, భయాలు అన్నీ కూడా దూరం చేసి కంటికి రెప్పలాగా కాపాడేటువంటి కరుణా సముద్రుడే మన వాయుదేవుడు. హరే శ్రీనివాస.